అరే జనం నడిస జనం గలిస జంగుల ముందున్నడో గూడెం మైపాలన్న, జనం గుండెలున్నడో గూడెం మైపాలన్న.
జనం నడిచే జనం కలిసే జంగుల ముందున్నడో గూడెం మైపాలన్న, జనగుండెల్లున్నడో గూడెం మైపాలన్న.
అగో మనల కలిసి మనత గూడి మందిల ముందున్నడో గూడెం మైపాలన్న, బంధువైతనన్నడో గూడెం మైపాలన్న.
మనల కలిసి మనత గూడి మందిల ముందున్నడో గూడెం మైపాలన్న, బంధువైతనన్నడో గూడెం మైపాలన్న.
TRS అరెరెర జెండ బట్టి బల బల kcr అరెరెర అండతోటి అరెరెరరెరరెరరెరరెరరెరరెర జనం నడిస జనం కలిస జంగుల ముందున్నడో గుడెము మైపాలన్న, జనము గుండెలున్నడో గూడెం మైపాలన్న. అగో ప్రజల కొరకు ప్రతినిత్యం ప్రాణమిస్తనన్నాడు, ప్రజా సమస్యలపైన పోరు చేస్తానన్నాడు.
ప్రజా సమస్యల పైన పోరు చేస్తానన్నాడు.
అగో కాలుష్యం కోరల్లో బలి అయిన రైతన్నల కంట నీరు దుడువనీకి కంకణము గట్టుకుండు మల్లేశో, అరరర మల్లేశో అరచల్ మల్లేశో, ప్రజలే నా ప్రాణమండు మల్లేశో, ప్రజలకే నేనంకితమనే.
మల్లేశో ప్రజలే నా ప్రాణమనే, మల్లేశో ప్రజలకనే అంకితమనే.
అరే జనం నడిస జనము కలిస జంగుల ముందున్నడో గూడెం మైపాలన్న, జనము గుండెలున్నడో గూడెం మైపాలన్న. ఊరూరా సేవ చేసి ఉన్నత పదవులు పొంది నిరుద్యోగ నిర్మూలన చేస్తానని చెప్పిండు.
నిరుద్యోగ నిర్మూలన చేస్తానని చెప్పిండు.
మంచినీటి సదుపాయం మా పల్లెలకిస్తాననే మహిళల క్షేమం కోరి మంచితనాన్ని వంచుతుండే మల్లేశో, అరరర మల్లేశో, వర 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 మల్లేశో, మహానేత మన అన్న మల్లేశో, మన తోడే మైపాలన్నా.
మల్లేశో మహానేత మన అన్న, మల్లేశో మన తోడే మైపాలన్న.
అరే జనం నడిస జనము కలిస జంగుల ముందున్నడో గూడెం మైపాలన్న, జనము గుండెలున్నడో గూడెం మైపాలన్న. అరే పేద బీద బడుగులను ఆదరిస్తానన్నాడు, ప్రజల కొరకు ప్రతినిత్యం ప్రాణమిస్తానన్నాడు.
ప్రజల కొరకు ప్రతినిత్యం ప్రాణమిస్తానన్నాడు.
కులమత భేదాలు లేక చేరదీస్తానన్నాడు, కష్టజీవులందరికీ తోడుగుంటనన్నాడు. సురేషో అరరర సురేషో వల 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 సురేషో కదం కలిపి నడవాలి, సురేషో కారుకు ఓటెయ్యాలి.
సురేషో కదం కలిపి నడవాలి, సురేషో కారుకు ఓటెయ్యాలి.
అరే మల్లేశో మచ్చలేని మహనేత, మల్లేశో గూడెం మైపాలన్న, మల్లేశో పటాన్ చెరువు ఎమ్మెల్యేగా ఎల్లేశో మైపాలన్న పోటీ చేసే ఎల్లేశో మైపాలన్న పోటీ చేసే ఎల్లేశో గూడెం మైపాలన్నకు ఎల్లేశో ఓటేసి గెలిపిద్దాం, మల్లేశో మైపాలన్నను గెలిపిద్దాం.
జై telangana,
జై జై telangana,
జై telangana,
జై జై telangana.
kcr గారి నాయకత్వం
వర్ధిల్లాలి.
kcr గారి నాయకత్వం
వర్ధిల్లాలి.
గూడెం మహిపాల్ రెడ్డి గారి నాయకత్వం గూడెం మహిపాల్ రెడ్డి గారి నాయకత్వం కారు గుర్తుకే
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. మన ఓటు,
కారు గుర్తుకే గెలిపిద్దాం, గెలిపిద్దాం, అన్నన గెలిపిద్దాం, గెలిపిద్దాం, గెలిపిద్దాం,
మన ఓటు. మైపాల్ మైపాల్ అన్నన గెలిపిద్దాం.
ఓటేద్దాం, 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 కారు గుర్తుకే జై telangana, జై telangana,
కారు గుర్తుకే ఓటేద్దాం, కారు గుర్తుకే ఓటేద్దాం. మన ఓటు. జై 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 telangana,
జై telangana,
జై జై telangana.
kcr గారి నాయకత్వం
వర్ధిల్లాలి.
kcr గారి నాయకత్వం
వర్ధిల్లాలి.
గూడెం మహిపాల్ రెడ్డి గారి నాయకత్వం గూడెం మహిపాల్ రెడ్డి గారి నాయకత్వం కారు గుర్తుకే
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. మన ఓటు,
కారు గుర్తుకే గెలిపిద్దాం, గెలిపిద్దాం, అన్నన గెలిపిద్దాం, గెలిపిద్దాం, గెలిపిద్దాం,
మన ఓటు. మైపాల్ మైపాల్ అన్నన గెలిపిద్దాం.
ఓటేద్దాం, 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 కారు గుర్తుకే జై telangana, జై telangana,
కారు గుర్తుకే ఓటేద్దాం, కారు గుర్తుకే ఓటేద్దాం. మన ఓటు. జై జై telangana, జై జై telangana,
జై telangana.
జై జై telangana.
kcr గారి నాయకత్వం
వర్ధిల్లాలి.
kcr గారి నాయకత్వం
వర్ధిల్లాలి.
గూడెం మహిపాల్ రెడ్డి గారి నాయకత్వం గూడెం మహిపాల్ రెడ్డి గారి నాయకత్వం కారు గుర్తుకే
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. మన ఓటు,
కారు గుర్తుకే గెలిపిద్దాం, గెలిపిద్దాం, అన్నన గెలిపిద్దాం, గెలిపిద్దాం, గెలిపిద్దాం,
మన ఓటు. మైపాల్ మైపాల్ అన్నన గెలిపిద్దాం.
ఓటేద్దాం, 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 కారు గుర్తుకే జై telangana.
కారు గుర్తుకే ఓటేద్దాం, కారు గుర్తుకే ఓటేద్దాం. మన ఓటు. జై జై telangana.
అందరికీ నమస్కారం. ఇక్కడ వచ్చేసిన శాసనసభ్యులు, మా కాబోయే శాసనసభ్యులు మహిపాలన్న గారికి, అలాగే మాజీ శాసనసభ్యులు సత్యన్న గారికి, దేవేంద్ర రాజన్న గారికి అందరికీ నమస్కారం. ఈరోజు రామచంద్రాపురంలో ఉన్న తెలుగుదేశం పార్టీ పూర్తిగా ఖాళీ అయి TRS పార్టీ కండవా కప్పుకుంది. congress పార్టీలో ఉన్న కార్యకర్తలు గిట్టా ప్రవీణ్ నేతృత్వంలో మన TRS పార్టీలోకి వచ్చారు. చాలా సంతోషం. ఈసారి మహిపాలన గెలుపు చాలా బ్రహ్మాండంగా ఎలా ఉండాలంటే ఒక్క డక్కా కొడితే లక్ష మెజార్టీతో పక్కా ఉండాలి. మహిపాలనకి ఈసారి బంపర్ మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి మీ అందరికీ ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నాను. ఎందుకంటే ఏ మనం ఎందుకంటే మన maha kutami దిక్కెళ్ళి ఆ కార్యకర్తలు ఏవో కళ్ళబొల్లి కబుర్లు చెప్తా ఉన్నారు. మాటలు వినే ఓపిక మనకు లేదు కాబట్టి నెక్స్ట్ చాలా పనులు ఉన్నాయి మహిపాలన చేసే పనులు. అవిటి దృష్టిలో పెట్టుకొని మహిపాలనకు బంపర్ మెజార్టీ ఇస్తే మన మన యొక్క నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి చాలా ఆస్కారం ఉంది. కాబట్టి ఈసారి లక్ష మెజార్టీతో అన్నాన్ని గెలిపిస్తే చాలా బాగుంటుందని సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. జై telangana, జై జై telangana. మహిపాలన గారి నాయకత్వం, మహిపాలన గారి నాయకత్వం.
మన పటాన్చెరు తాజా మాజీ ఎమ్మెల్యే గారు గూడెం మహిపాల్ అన్న ఆధ్వర్యంలో మన TDP పార్టీకి పనిచేసిన ప్రవీణ్ గారు మా ఆధ్వర్యంలో ఈరోజు TRS పార్టీలో జాయిన్ కావడం జరిగింది. సభకు అలంకరించిన పెద్దలందరికీ నాకు పేరు తెలియదు అన్న, మా మాజీ ఎమ్మెల్యే గారు సత్తన్న గారు, మన సభలో ఉన్న దేవేంద్ర రాజన్న గారు, అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అన్న, నాకు పెద్దగా మీ పేర్లు తెలియవు, నేను పార్టీలో కొత్తగా వచ్చాను కాబట్టి అందరికీ ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి. అందరికీ నా నమస్కారాలన్న. ఈరోజు maha kutami నుంచి చాలామంది నాయకులు చాలా విధాలుగా ప్రజలని మభ్యపెట్టి రోజుకు వెయ్యి రూపాయలు, ఒక బైక్ వేసుకొని వస్తే రెండు వేల రూపాయలు ఇస్తామని కళ్ళుబుల్లి కబురు మాటలు చెప్తున్నారు. ఎవరు నమ్మవద్దండి. మైపాలన్న మన పటాన్చెరు నియోజకవర్గానికి చాలా మంచి పనులు చేశారు. kcr గారు చేసిన పథకాలను చూసి మా అక్క చెల్లెళ్ళు, మా సోదరులు అందరూ ఒక్కసారి మీరు ఆలోచన చేయాలమ్మా. పార్టీలో జాయిన్ కావడం కాదు, పార్టీలో జాయిన్ అయిన తర్వాత మనం ఏ విధంగా పనిచేయాలనేది మీ చేతుల్లో ఉంటుంది. మేము ఇక్కడ వచ్చి మాట్లాడడం వల్ల మేము పెద్దోళ్ళు కాము తల్లి, మీరు అనుకుంటేనే మేము పెద్దోళ్ళు అవుతాము. కాబట్టి దయచేసి కారు గుర్తుకి ఓటేసి ఈసారి మైపాల్ అన్న గారిని భారీ మెజార్టీతో గెలిపించగలిగితే కొన్ని మనం చేసిన అభివృద్ధులు ఆడవాళ్ళకి వెయ్యి రూపాయలు పింఛన్ ఇస్తున్నారు. ఆ పింఛన్ ఈరోజు మన ప్రభుత్వం వస్తే, TRS ప్రభుత్వం వస్తే రెండు వేల రూపాయలు చేస్తారమ్మా. కాబట్టి మాకన్నా ముందు పెద్ద నాయకులు చెప్పే ఉంటారు తల్లి, నేను వాళ్ళ ముందర అంత చెప్పదలుచుకోలేదు. నాకు ఈ అవకాశం ఇచ్చిన మా అన్న గూడెం మహిపాల్ రెడ్డికి, మా రాజకీయ గురువు గారైన మా మహిపాల్ అన్న గారికి శిరస్సు ఉంచి నమస్కారాలు చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై telangana, జై kcr, కారు గుర్తుకే మహిపాల్ రెడ్డి అన్న నాయకత్వం, గూడెం మహిపాల్ రెడ్డి గారి నాయకత్వం, జై telangana.
telangana వచ్చింది, మన బంగారు telangana ఇలా నిర్మాణం కాబోతుంది కాబట్టి కొంత గొప్ప అప్పులు అవుతాయి, కాకపోతే ఉట్టిగానే అవుతుందా? మన సరే ఇవాళ నడుస్తున్నది, ఇవాళ గూడెం మహిపాల్ రెడ్డి వారి ఆధ్వర్యంలో ఎన్నో అభివృద్ధి పనులు నడుస్తున్నాయి. ఇక ఆపోజిషన్ పార్టీలో అసలు ద్వితీయ శ్రేణి, ద్వితీయ శ్రేణి అంటే తక్కువ నాయకులను ఏం పట్టించుకునే లేరు. ఇక అసలు టికెట్ వచ్చిందే కాదు, ఇక గెలుస్తున్నాం మేము ఇక అన్నట్టు మాట్లాడుతాం. నలుగురు కలిసి ఒక్కరి మీద పోరు రెడీ అంటున్నారు, ఒక్కరి మీద కాదు. నేను ఇలా చెప్తున్నా కదా, హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ అన్న మెజార్టీ కోసం మేము పనిచేస్తాం. ఇవాళ గూడెం మహిపాల్ రెడ్డి అన్న మెజార్టీతో ఆల్రెడీ అన్న గెలిచిపోయాడు, మీకు ఆ విషయం తెలుసు కదా, అన్న గెలిచిపోయాడు. అన్న మెజార్టీ గురించి నేను ఇలా కష్టపడతాను సభాముఖంగా నేను తెలియజేస్తున్నా. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కానీ అందరికీ ధన్యవాదాలు.
సత్తన్న గారికి సన్మానం చేయాలని కోరుతున్నాను. ప్రవీణ్ గారు, రవితేజ గారు, శంకర్ గారు, శంకర్ గారు, మళ్ళా దేవేంద్ర రాజు గారికి, దేవేంద్ర రాజు గారికి రవితేజ గారు సన్మానం చేయాలని కోరుతున్నాను. అలాగే ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి కాబట్టి దయచేసి ఆయన తొందరగా మాట్లాడేసి ఆ ప్రోగ్రామ్ అటెండ్ కావాలని కోరు.
మీ అందరికీ ఒకటే మనవి, ఈరోజు TRS పార్టీలో చేరినటువంటి ఒక వారందరికీ సాధారణంగా ఆహ్వానిస్తూ ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. ఈరోజు telangana రాష్ట్ర ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఈ రాష్ట్రం కోసం, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం సంక్షేమ పథకాలు కానీ, అభివృద్ధి పథకాలు కానీ ఈ రాష్ట్ర ప్రజలకు అనేకమైనటువంటి ఒక లబ్ధి చెందే విధంగా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతా ఉన్నాడు.
నమస్తే, V3news నమస్కారం, స్వాగతం. ఈ రోజు మనతో పటాన్చెరు తాజా మాజీ ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి గారు TRS పార్టీ అభ్యర్థి ఉన్నారు. వారిని మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్, ఈ రోజు వందల మంది మీ మీ సమక్షంలో జాయిన్ అయ్యారు, ఎలా అనిపిస్తుంది?
kcr గారు ఈ నాలుగున్నర సంవత్సరాల కాలం నుంచి చేసిన అభివృద్ధి, ప్రజలకు ప్రతి ఇంటికి ప్రతి మనిషికి అందడం జరుగుతూ ఉన్నది. సంక్షేమం అనుకోండి, అభివృద్ధి అనుకోండి, ప్రతి విషయంలో kcr గారు పదమూడు సంవత్సరాలు పోరాటం చేసిన తర్వాత telangana రాష్ట్రం పైన, telangana ప్రజల పైన అపారమైనటువంటి అనుభవం ఉన్న వ్యక్తి kcr గారు. దాన్ని పూర్తి స్థాయిలో telangana ప్రజల కోసం, telangana అభివృద్ధి కోసం ఎప్పటికప్పుడు ప్రణాళిక సిద్ధం చేసుకొని ముందుకెళ్తా ఉన్నాడు. దానివల్లనే ఈ జనమంతా, పబ్లిక్ అంతా kcr గారి మీద పూర్తి నమ్మకం, విశ్వాసంతో పార్టీలో చేరుతూ ఉన్నారు.
అయితే ఇక్కడ పటాన్చెరు నియోజకవర్గం TRS పార్టీ చాలా మంది టికెట్ ఆశించారు.
యువకులు ముంగట రావాలి దయచేసి.
వాళ్ళందరూ కానీ kcr గారు మీ మీద నమ్మకం ఉంచారు. ఆ నమ్మకాన్ని ఏ విధంగా నిలబెట్టుకుంటారు?
kcr గారు పెట్టిన నమ్మకాన్ని, ప్రజలు పెట్టిన నమ్మకాన్ని ఎక్కడ వమ్ము చేయకుండా జరిగిన నాలుగున్నర సంవత్సరాల కాలంలో ఏ విధంగా పనిచేసినామో దానికి మించి తల వంచి ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేస్తాము.
అయితే చూసుకున్నట్టయితే ముఖ్యంగా ఏ అజెండా తోటి ఏ అజెండా తోటి మీరు ప్రజల వద్దకు వెళ్తారు?
గట్టిగా.
ఈ నాలుగున్నర సంవత్సరాల కాలంలో చేసిన అభివృద్ధి చేయబోయే చాలా ఉన్నది కాబట్టి దాన్ని ప్రభుత్వం నోటీసులు తీసుకెళ్ళి విద్య, వైద్య పట్ల, స్పోర్ట్స్ పట్ల, యూత్ పట్ల, మహిళల పట్ల ప్రణాళికలు సిద్ధం చేసుకొని ముందుకెళ్తాం. ప్రభుత్వ పరంగా చేసేటి చాలా పనులు ఉన్నాయి. రోడ్స్ ఉన్నాయి, కాలేజీలు ఉన్నాయి, పాలిటెక్నిక్ ఉంది, మళ్ళా సబ్ రిజిస్ట్రేషన్ ఆఫీస్ ఉంది, మున్సిపల్ కోర్టు ఉంది. ఇవన్నీ మా ప్రాంత ప్రజలకు అవసరం ఉన్నాయి. ఇవన్నీ తెచ్చుకోవాలి. ప్రాంత ఈ ప్రాంత ప్రజలకు ఇవన్నీ అందుబాటులో తీసుకురావాలి.
ఇంకా మీ ప్రా మీ నోటీస్ అంటే ఈ నాలుగున్నర సంవత్సరాల్లో మీరు చేసిన అభివృద్ధి కార్యక్రమం చాలా ఉంది. మీకు కాకుండా ఇంకా ఏం నోటీస్ ఇచ్చారు ప్రజలు మీకు?
ఈరోజు మూడు మండలాలు, ఐదు మండలాలు అయినాయి. ఇంకా రెండు జూనియర్ కాలేజీలు కావాలి, పాలిటెక్నిక్ కావాలి, మున్సిపల్ కోర్టు కావాలి, సబ్ రిజిస్ట్రేషన్ ఆఫీస్ కావాలి. మా ప్రాంత అంటే మా ప్రాంత యూత్కు చాలా ఇవన్నీ అవసరం. రోడ్లు ఉన్నాయి, చాలా ఉన్నాయి పనులు. సంసారం పెరిగిన కొద్దీ సమస్యలు వస్తుంటే సమస్యలు పరిష్కరించుకునే వాళ్ళు పెంచుకుంటూ పోవాలి. కాబట్టి ఇంకా చాలా సమస్యలు అవన్నీ పరిష్కరించుకుని ముందుకు పోతాం.
ఇక్కడ కార్మికులకు మీరు ఇస్తున్నట్టు ముఖ్యమైన చాలా మంది కార్మికులు ఇక్కడ పనిచేస్తారు. ఇక్కడ పరిశ్రమలు కూడా చాలా ఉన్నాయి. వారి పట్ల మీ ప్రత్యేక శ్రద్ధ ఏమైనా ఉందా?
కార్మికులకు డబల్ బెడ్రూము ఇల్లు ఇప్పించడము, బీద వారికి ఇల్లు లేని వారికి డబల్ బెడ్రూమ్ ఇప్పించడము, ముప్పై వేల ఇల్లు కడుతున్నాము. ఇక్కడ పటాన్చెరు నియోజకవర్గంలో ముప్పై వేలు కడుతున్నాము. ఇల్లు లేని వారికి ఇల్లు ఇప్పిస్తాం. స్థలం ఉన్న వారికి ప్రభుత్వ పరంగా ఐదు లక్షల రూపాయలు వారికి ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయలు ఇప్పిస్తాం. దాన్ని ముందు పెట్టుకుని పోతాం.
ప్రణాళిక మీ పెద్ద అంటే ఇక్కడ మినిస్టర్ ర్యాంక్ వాళ్ళు ఎవరైనా వచ్చి ఇన్ఛార్జ్గా వచ్చి కార్యక్రమాలు చేసే అవకాశం ఉందా? లేకపోతే
హరీష్ రావు గారు వచ్చింది కదా రెండు సార్లు. రేపు రెండో తారీఖు సీఎం వస్తున్నాడు ఆదివారం నాడు, బహిరంగ సభ ఉంది, విజయవంతం చేయాలి.
మీద ఎన్ని ఓట్లతో, ఎంత వేల ఓట్లతో గెలిచే అవకాశం ఉంది?
congress వాళ్ళకి డిపాజిటే రాదు, డిపాజిట్ తెచ్చుకుంటే సంతోషపడతాం. పదకొండో తారీఖు తెలుస్తుంది ఏందో, ఏడో తారీఖు ఓటేస్తే పదకొండో తారీఖు బుల్లెట్ దిగిందా లేదా తెలుస్తుంది.
మా V3news ద్వారా మీ ఓటర్లకు, మీ నియోజకవర్గ ప్రజలకు ఏం చెప్పవచ్చు?
ఈ నాలుగున్నర సంవత్సరాలు చేసిన అభివృద్ధి రేపు రాబోయే ప్రభుత్వంలో చేసే అభివృద్ధిని పూర్తి స్థాయిలో ప్రజలకు వర్తించే విధంగా మేము ముందుకు పోతాం.
Thank you sir, thank you very much. T R S Patancheru senior నాయకులు రవితేజ గారు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. ఈరోజు బైక్ ర్యాలీ తోటి మన్ మహిళలను అందరినీ కూడా మీరు ఒక పండుగ వాతావరణం లాగా ఈ జిఎంఆర్ ఫంక్షన్ తీసుకురావడం, మరి మీ గూడెం మహిపాల్ రెడ్డి గారి సన్నిధంలో పార్టీలో జాయిన్ చేయడం అనిపిస్తుంది, ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది. ఈరోజు జాయిన్ కావడం TDP నుంచి రామచంద్రపురం యొక్క నాయకులు, కాంగ్రెస్లో ఉన్న నాయకులు TRS పార్టీలో జాయిన్ కావడం చాలా శుభ శుభ పరిణామం. ఈరోజు మన యొక్క TRS నాయకులు గూడెం మహిపాల్ రెడ్డి ఆధ్వర్యంలో జాయిన్ అయినందుకు చాలా సంతోషంగా ఉంది. అన్న యొక్క చేసిన అభివృద్ధి పనులు చూసి TDP నుంచి కాంగ్రెస్లోకి ఈరోజు జాయిన్ అయ్యారు. అన్న ఇంకా చాలా చేసే పనులు చాలా ఉన్నాయి, ఇంకా మిగతా పనుల గురించి గిట్ట ఇంకా పెండింగ్లో ఉన్నాయి కాబట్టి చేసినందుకు చాలా సంతోషం.
అయితే చూసుకున్నట్టయితే మహిపాల్ రెడ్డి గారికి ఉన్న నాయకులలో మీరు సన్నిహితులని, మరి ఈ చేరిక ద్వారా మీ యొక్క సన్నిబంధం ఇంకా ఏ విధంగా ఏర్పడే అవకాశం ఉంది?
చాలా గట్టిగా ఉంటుంది, చాలా సంతోషకరంగా ఉంటుంది. అన్న అంటే నేను నాన్న అనే మనసున్న వెన్న లాంటి మా యొక్క మహిపాల్ రెడ్డి అన్న గారు మాకు చాలా సంతోషంగా, మాకు చాలా సపోర్టింగ్గా ఉంటారు.
అయితే ఇంకా ఇంకా ఏమైనా చేరికలు రాబోయే రోజుల్లో, ఇంకా ఇంకా మనకు ఎలక్షన్ కొద్ది టైం ఉంది, ఇంకా మీరు చేస్తున్నటువంటి వర్కౌట్ వల్ల ఇంకా మంది వచ్చే అవకాశం ఏమైనా ఉందా?
ఇంకా మంది మొత్తం ఆటోమేటిక్గా మొత్తం వచ్చేసారు. టోటల్గా కాన్స్టిట్యున్సీ మొత్తం ఖాళీ అయిపోయింది. అన్న ఎమ్మెల్యేగా గెలవడం కా ఖరారు అయిపోయింది మొత్తము. ఇంకా ఎవరు లేరు చేరిక మొత్తం టోటల్గా మనం ఒక మెజార్టీ, ఒక లక్ష ఓట్ల మెజార్టీ గెలవడానికి ఇప్పుడు కోరుకుంటాం అంతే. మనం లక్ష మెజార్టీ ఇవ్వాలని చెప్పేసి
ఇప్పుడు మీ ఎంట వచ్చిన కార్యకర్తలకు అయితేనేమి, మరి వాళ్ళ ముందు మహిళలందరికీ కూడా మీ యొక్క మద్దతు ఏ రకంగా ఉంటుంది?
చాలా బ్రహ్మాండంగా ఉంటుంది మా యొక్క మద్దతు, అందరికీ సంపూర్ణ మద్దతు ఉంటుంది మాది. ఎన్న ఎప్పుడైతే సరే ఒంటి పొద్దు ఉదయం నుంచి రాత్రి ఒంటి గంట వరకు మాకు ఫోన్ చేసినా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటాము. ప్రతి ఒక్క నాయకునికి మేము అందుబాటులో ఉంటాము. ప్రతి ఒక్క కార్యకర్తకు మేము సేవ చేయడానికి రెడీగా ఉంటాము. అన్న మేము ఉంటాము, అన్నగారు ఉంటారు, మహిపాల్ రెడ్డి అన్నగారు కూడా ఉంటారని చెప్పేసి మీకు తెలియ తెలియపరుస్తూ ఉన్నాం మేము.
Thank you sir. అదేవిధంగా Ramachandrapuram S T cell president Shankar Nayak గారు ఉన్నారు, వారిని అడిగి మరి తెలుసుకుందాం. సార్, చూసుకున్నట్టయితే మీరు కూడా రవితేజ గారు ఇద్దరు కలిసి మరి వందల మందిని కార్యకర్తలు తీసుకొచ్చి TDP లో TDP అండ్ congress పార్టీ వాళ్ళను కారు గుర్తు మీ గులాబీ దళంలో కల్పించారు. మీ బాస్ ఎలా ఫీల్ అవుతారు?
ఇప్పుడు మేం తెచ్చి చేర్పించడం కాదు, మేం చేసే అభివృద్ధి పనులు చూసి వేరే పార్టీలో ఉన్న TDP కోసం పది సంవత్సరాలు పనిచేసిన ప్రవీణ్ గారు అతన్ని ఒక గుర్తింపు అనేది రాలేదు. ఆ గుర్తింపు కోసం అన్నా నేను వేరే వాళ్ళు చాలామంది నాకు ప్రలోభాలు పెడుతున్నారు, నేను డబ్బుకి లొంగను, నేను మంచితనానికి లొంగి మీ ఆధ్వర్యంలో డైరెక్ట్ ఎమ్మెల్యే గారి సమక్షంలో మీరు నాకు TRS పార్టీలో జాయిన్ చేస్తే ఎల్లవేళలా మీతో పాటు నేను మీలో ఒక సేవకునిగా పనిచేస్తూ మీ అడుగుజాడలో నా అడుగు కలుపుకుంటూ మిమ్మల్ని ఇంకా బలపరుస్తూ అడుగు అడుగున ముందుకు పోయి మా మాజీ ఎమ్మెల్యే, తాజా ఎమ్మెల్యే ఆల్రెడీ మళ్ళా ఎమ్మెల్యే కాబోతున్నారు. అది లక్ష పై చిలుకు మెజార్టీతోటి. ఆ సందర్భంగా మేము చేరిపోలేదు, వాళ్ళు మనస్ఫూర్తిగా వచ్చి చేరారు కాబట్టి వాళ్ళని మా సహకారం అందిస్తూ అన్నగారి సహకారం మేము తీసుకుంటూ ఒక అడుగు ముందుకొచ్చి అందరినీ జాయిన్ చేపించడం జరిగింది.
మీ ఇద్దరు చూసినట్టయితే మీ యొక్క అనుబంధం ఇరవై సంవత్సరాల నుంచి ఉందని తెలుస్తుంది. మీరు telangana వాసి, తను రాయలసీమ వాసి, మీ ఇద్దరికి ఎలా కుదిరింది జోడి?
జోడీ చాలా మంచిగా కుదిరిందండి. చాలా, ఎందుకంటే అన్నగారి సమక్షం ఇంతకుముందు మా గురువారు భూపాల్ రెడ్డి గారు ఉండే కాంగ్రెస్లో ఉంటుంది. తర్వాత మన యొక్క మహిపాల్ రెడ్డి అన్నగారి కొన్ని కార్యక్రమాలకు ఆకర్షితులై అన్న యొక్క సమక్షంలో TRS చేరినాము. అప్పటి నుంచి మా శంకర్ గారికి నాకు బిజినెస్లో కానీ అన్నగారితో ఉన్న సం సంబంధంతో మేము చాలా గర్వకారంగా చెప్పుకోవచ్చు. మా స్నేహపూర్వకం ఇద్దరికి వైట్ బ్రదర్స్ అని చెప్పి నియోజకవర్గంలో మొత్తం మంచి పేరుంది మాకు. ఆ విధంగా
అయితే చూసినట్టయితే మేము చాలామందిని కూడా అడిగాం, వాళ్ళందరూ వచ్చి వైట్ బ్రదర్స్ అని అంటారు. అంటే ఈ రకమైనటువంటి ఒక పేరు రావాలంటే ఎంతో ప్రాముఖ్యత ఉండాలి. అది ఏ రకమైన ప్రాముఖ్యత, ఎలా వచ్చింది మీకు ఆ పేరు?
ఆ పేరు రావడానికి మాకు మేమే కాదు, మాకు ప్రజలు ఇచ్చిన గౌరవం. మేము మైపాలన్న గారికి చాలా విధేయులం, నమ్మిన వాళ్ళ కోసం ప్రాణం ఇచ్చే వ్యక్తులం. నమ్మితే నమ్మక ద్రోహం అనేది మా ఇంటి వంట రాదు. మా ఇద్దరి మధ్యలో ఎప్పుడు ఎక్కడ జరగలేదు. ఈ రోజు నుంచి కాదు, పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో నేను రాయలసీమ వదిలేసి telangana కు వచ్చాను. ఆ రోజు నుంచి ఆయన కాలేజీ పీరియడ్లో ఉండే, నేను హెచ్ఎంటీ ఎంప్లాయీగా ఉంటుంటే ఆ రోజు నుంచి రోడ్లో పరిచయం అయ్యాము. అదే రోడ్డు పరిచయము ఈరోజు అన్నాతమ్ముల కన్నా ఎక్కువ పరిచయం ఏర్పడిన బంధం మాలో ఉన్నది. మేము సత్యదాకా మా అనుబంధం అంతే ఉంటుంది. మా అన్న ఆశీర్వాదం ఉన్నంత రోజులు మాకెవ్వరూ విడదీయలేరు.
అయితే చూసినట్టయితే ఈ ఇరవై సంవత్సరాల్లో మీ మధ్యలో కొన్ని పొరపొచ్చాలు తెప్పించాను చాలామంది కూడా చూశారని తెలుస్తుంది. మరి వాటన్ని ఛేదించి మీరు ఎలా ముందుకెళ్ళారు?
మేము ఎవ్వరేం చెప్పినా ఎదుటుగా చెప్పే మాటను మాత్రమే నమ్ముతాము, సాటుగా ఉండి చెప్పే మాటల్ని మేము నమ్మము. అందుకనే మేము ఈ రోజు దాకా కలిసి ఉన్నాము, ఇంకా ముందు కూడా కలిసి ఉంటాము.
జోడి బ్రదర్స్ వస్తున్నారు అంటే వైట్ వైట్ అండ్ బ్రదర్స్ వస్తున్నారు అంటే మహిపాల్ రెడ్డి గారు వాళ్ళ ఫ్యామిలీ కూడా మీ సొంత ఫ్యామిలీ లాగా చూసుకుంటారట. ఈ బంధానికి మీరు ఎలా ఛేదించారు?
ఈ బంధానికి ఛేదించడం అనేది ఏం లేదు, మా నమ్మకమే, అన్నగారి ఆశీర్వాదమే మా అనుబంధం. మా ఫ్యామిలీలో ఏం జరిగినా మేము అన్నగారికి పోయి వేడుకుంటాము, అన్నగారు మాకు సహాయ సహకారాలు అందిస్తారు. మేము ఈరోజు ఈ స్థాయిలో ఉన్నామంటే అన్న ఇచ్చిన ఆశీర్వాదమే. అన్నని మించిన దేవుడు లేదు. కనిపించని దేవుడు ఏడో ఉంటే మా కళ్ళెదుట కనిపించి ఆశీర్వదించే దేవుడు మా గూడెం మహిపాల్ రెడ్డి అన్న. అన్న కోసం ఇంకా ఎవరైనా ఇంకా చేరే వ్యక్తులు ఉన్నా కూడా వాళ్ళని మా ఎమ్మడి పెట్టుకొని ఇంకా మేము ఐదారు రోజులు ప్రచారం చేస్తాము. కాలనీ డోర్ టు డోర్ తిరుగుతాము. మా సమక్షంలో ఎవరైనా వస్తే వాళ్ళని కూడా కలుపుకొని ముందు ముందుకు సాగుతాము. అన్నకి లక్ష పైచిలకు మెజార్టీ తేవడానికి ప్రయత్నం చేస్తాం.
Thank you sir, thank you very much. అదేవిధంగా మరి TDP నుంచి ఈరోజు మీరు పార్టీలో జాయిన్ కావడం జరిగింది. అంటే ముందు గతంలో సఖ్యతగా ఏ రకంగా మీరు ఆ పార్టీని విడవలసిన అవసరం ఏమొచ్చింది? మీకు ఇక్కడ ఉన్నటువంటి గుర్తింపు ఎలా ఉంది?
అసలు నిజానికి నాకు క్షమించాలి, నిజానికి చెప్పాలంటే ఈరోజు నేను పార్టీని వీడడానికి పెద్దగా కారణాలు ఏమి లేవు. ఇవాళ జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు అసలు నిజానికి చెప్పాలంటే kcr గారు తలపెట్టిన సంక్షేమ పథకాలు ఇవన్నీ కూడా నేను చూస్తున్నా. గత ఈ టీఆర్ TRS ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఊహకందని సంక్షేమ పథకాలు అనేటివి వస్తున్నాయి. నేను గతం నుంచి కూడా నేను నాకు నేను చాలా రకాలుగా నేను TRS ప్రభు ప్రభుత్వంలో TRS పార్టీలో నేను జాయిన్ అయిదామన్న ఫీలింగ్లో నేను ఎప్పటి నుంచో నేను డిసైడ్ అయి ఉన్నా. కాకపోతే నాకు దానికి సదా సరైన అవకాశం దొరకలేదు, సరైన ప్రోద్బలం లభించలేకపోయింది. ఇవాళ అన్న రవిశంకర్ అన్న ఇద్దరు నాకు సపోర్ట్ చేసి నా మిత్ర బృందం, మా పార్టీ కార్యకర్తలు అందరినీ కూడా నేను ఉన్నా, మేమున్నాం నీ ఎంబడి అని చెప్పేసి మమ్మల్ని ప్రోత్సహించడం వల్ల ఈరోజు మేము కా ఈరోజు TRS పార్టీలో జాయిన్ అవుతూ మైపాలన్న విజయం ఆల్రెడీ ఖాయమైపోయింది. మెజార్టీ గురించి మా లక్ష్యం వల్ల మెజార్టీ మెజార్టీ లక్ష పై లక్ష పైచులకు మెజార్టీ గురించి ఇలా మేము సామాన్య గులాబీ దళంలో ఒక సైనికునిగా నేను పనిచేయడానికి నేను ఇలా గూడెం మహిపాల్ రెడ్డి గారి సమక్షంలో నేను TRS పార్టీ కండువా కప్పుకోవడం జరిగింది. నా కుటుంబ నేపథ్యం వచ్చేసి నాది రాజకీయ కుటుంబ నేపథ్యం ఏమి పెద్దగా కాదు. నేను నేను అన్ఎడ్యుకేటెడ్ కాదు, I'm also educated, I'm a BTech graduate. నేను కూడా గమనిస్తూనే ఉన్నా ఎవరు ఏ అభివృద్ధులు చేస్తున్నారు, ఏం చేస్తున్నారు, గత పాలకులు చేసిరు అరవై సంవత్సరాల నుంచి ఏమేమి చేసినారు అన్నీ చెప్పుకుంటూ పోతే చాలానే ఉంటాయి. కాకపోతే అందరు కూడా నా కుటుంబ సభ్యులు, నా బంధుమిత్రులు అందరూ కూడా మా మ్యాక్సిమం TRS పార్టీలోనే ఉన్నారు. నేను ఇన్ని రోజులు ఒక్కడిని నేను TDP పార్టీలో పనిచేసేవాడిని. అందరూ అన్నారు, కాకపోతే ఎవరు సహకరించలేదు. ఇవాళ నాకు బంధుమిత్రుల కంటే కూడా ఎక్కువ నాకు ఆపద్ధర్మ ఏమంటారు మన ఆపదలో ఆదుకున్న అన్నలు లెక్క రవిశంకర్ అన్న ఇద్దరు కూడా నాకు ఒక తొవ్వ చూపించి, అరే భయ్ ఈ బాటలు నాడు నువ్వు మంచిగా ఉంటావు, నీ భవిష్యత్తు బాగుంటుంది, చదువుకున్నావు, ఈ అన్న సమక్షంలో నువ్వు పనిచేయి, నీకు రాజకీయ భవిష్యత్తు ఉంటుంది అన్న అని ప్రోత్సహించి ఇలా నా నా మిత్రము బృందము నా వెంబడి వచ్చిన కార్యకర్తలందరినీ ప్రోత్సహించడం వల్ల నేను ఇవాళ TRS పార్టీకి చేరిన. ఇవాళ గూడెం మహిపాల్ రెడ్డి అన్న గురించి నేను కష్టపడి నేను శ్రమించి అన్న మెజార్టీ లక్ష్యంగా నేను దూసుకెళ్ళిపోవడానికి ప్రయత్నిస్తున్నాను.
Thank you sir, thank you.
జై జిఎంఆర్.